ఎటు చూడు ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం, శివనామస్మరణతో శైవక్షేత్రాలు, ఆలయాలు మారుమ్రోగిపోతున్నాయి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శైవక్షేత్రాల్లో భక్తుల సందడి నెలకొంది. బిల్వార్చనలు, రుద్రాభిషేకాలు, మహారుద్రాభిషేకం, పంచామృతాలతో అభిషేకాలు, భస్మాభిషేకాలకు భక్తులు సిద్ధమవుతున్నారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆదిలాబాద్ జిల్లాలోని శివాలయాలు ముస్తాబవుతున్నాయి. అన్ని శివాలయాలు ఒకెత్తు అయితే ఆ ఒక్క శివాలయం మాత్రం ఒకెత్తు అన్నట్లుగా అక్కడ పూజా కార్యక్రమాలు సాగనున్నాయి. కారణం, ఆ శివాలయం ఉన్నది భూతనాథుడు కొలువై ఉన్నట్లుగా చెప్పే శ్మశానంలోనే. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలంలోని పురాతన చర్లపల్లి గ్రామంలో ఉంది ఆ శివాలయం. చర్లపల్లి గ్రామంలో శ్మశానంలో 3 దశాబ్దాల క్రితం ఏకబిల్వ వృక్షం మొలవగా అక్కడే స్వయంభూగా శివయ్య వెలిశాడనే భక్తితో శివరాత్రి వేళ శ్మశానంలో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు ఆ గ్రామస్తులు. గత 20 ఏళ్ల నుండి అదే చెట్టు కింద పరమశివుని గ్రామస్తులు కొలుస్తున్నారు. 10 ఏళ్ల క్రితం ఆలయం నిర్మించుకొని శివరాత్రి పండుగ వేళ శివపార్వతుల కళ్యాణం, పల్లకీ సేవలు ఘనంగా నిర్వహిస్తారు. శ్మశానంలోనే సేద తీరే శివయ్యకు మాకు తోచిన కైంకర్యాలను ఇదే శ్మశానంలో నిర్వహిస్తున్నామంటున్నారు ఆలయ పూజారి సత్యనారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.